కార్తీక మాసంలో karthikapuranam వినడం లేదా చదవడం వలన మనకి శివాజ్ఞను కలిగి మోక్షం కలుగుతుంది. కావున ఈ యొక్క కార్తీక పురాణము వినేటటువంటి అవకాశం ఈ వీడియో ద్వారా మీకు లభించింది. కావున మీరు ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి karthikapuranam మొదటి అధ్యాయం గురించి తెలుసుకుని చివరి వరకు వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు షేర్ చేసి karthikapuranam గురించి తెలిపి ఆ మహాదేవుని కృపా కటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాం.
ॐ ॐ शिवाय।
కార్తీక మాసంలో మూడవ అధ్యాయం నదీ స్నాన మహత్యం. జనక మహారాజా, కార్తీక మాసం మాసాలన్నింటిలోకి చాలా గొప్పది. ఈ మాసంలో శాస్త్రం చేయమని చెప్పిన స్నాన, దాన, ఉపవాస వ్రతాదులను చేయని వారు అనేక నీచమైన జన్మలను ఎత్తుతారు. కనీసం కార్తీక పూర్ణమి నాడైనా స్నానదాన జపాదులను చేయడం ముక్తిప్రదం. ఈ విషయాన్ని తెలియజేసే కథ ఒకటి చెప్తాను, శ్రద్ధగా విను. ఓ రాజర్షి, పూర్వం తత్వనిష్ఠుడు అనే సద్ధర్మచార పరాయణుడు ఉండేవాడు. అతడు తీర్థయాత్రలు చేయాలనే కోరికతో బయలుదేరి సమస్త తీర్థాలలో స్నానం, సంధ్యావందనాది విధులను ఆచరించాడు. అలా ప్రయాణిస్తున్న తత్వనిష్ఠుడు గోదావరి నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ తీర ప్రాంతంలోనే ఉన్న ఎత్తైన మర్రి చెట్టు కొమ్మలలో నివసిస్తున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను తత్వనిష్ఠుడిని చూశారు. నల్లని శరీరాలతో, నిప్పు కణాల్లాగా మండుతున్న కళ్లతో, పదునైన గోళ్లతో, పొడవైన కోరలతో, నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో మహాభయంకరంగా ఉన్న ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు తన వైపుకే రావడం చూసిన తత్వనిష్ఠుడు భయంతో వణికిపోతున్నాడు. దిక్కుతోచని తత్వనిష్ఠుడు శ్రీమన్నారాయణుని తలచుకున్నాడు. ఆర్తితో నిన్ను ప్రార్థించిన గజేంద్రుడిని, ద్రౌపదిని, ప్రహ్లాదుడిని కాపాడిన దయాసముద్రుడివైన నిన్నే శరణు వేడుతున్నారు, కాపాడి రక్షించు దామోదర అంటూ గొంతెత్తి ప్రార్థిస్తూ మొరపెట్టుకున్నాడు. తత్వనిష్ఠుడు చేస్తున్న హరినామస్మరణ విన్న బ్రహ్మరాక్షసులు అతడి మీదకు పరుగులు తీయడం ఆపేశారు. ఆ ముగ్గురికి జ్ఞానోదయమైంది. అప్పటి వరకు తాము చేసిన చెడ్డ పనులను తలుచుకుని దుఃఖిస్తూ తత్వనిష్ఠుడితో, ఓ మహానుభావ, నిన్ను చూడడం వలన, నువ్వు చేసిన శ్రీహరి నామాన్ని వినడం వలన మా పాపాలు హరించుకుపోయి మాకు కనువిప్పు కలిగింది. మేము నీకు ఏ విధమైన అపకారము చేయము అంటూ అతడికి నమస్కరించారు. బ్రహ్మరాక్షసులు అన్న మాటలు విన్నాక తత్వనిష్ఠుడు తేరుకుని స్థిమితపడ్డాడు. వాళ్లతో, మీరెవరు? మీ మాటలు వింటుంటే మీరు చాలా మంచివాళ్లు, బుద్ధిమంతులు అనిపిస్తుంది. మీకు సంబంధించిన వివరాలు చెప్పమని అడిగాడు.
ముగ్గురిలో ఒకరు తత్వనిష్ఠుడితో, పూజనీయుడా, నేను ద్రావిడ దేశపు బ్రాహ్మణుడిని. పండితుడినైన గర్వంతో యుక్తాయుక్త విచక్షణను కోల్పోయి అందరినీ అవమానిస్తుండేవాడిని. దౌర్జన్యంగా ధన కనక వస్తు వాహనాలను అపహరిస్తూ దుర్వ్యసనాలకు అలవాటు పడి భార్య బిడ్డలను ప్రజలను కూడా బాధించేవాడిని. ఒక రోజున ఒక విప్రుడు పట్టణానికి వెళ్లి కార్తీక దామోదరుని పూజకు అవసరమైన వస్తువులను కొని తన గ్రామానికి తిరిగి వెళ్తూ మా ఇంట్లో బస చేశాడు. నేను అతడిని అనేక విధాలుగా నిందించి అతడి వద్ద ఉన్న సంబరాలను తీసుకున్నది చాలక కొట్టి తరిమేశాను. ఆ విప్రుడు నన్ను కోపగించుకుని, ఓరి దుర్మార్గుడా, చెడ్డగా బ్రతకడమే నిత్యమైనదని సత్యమైనదని ప్రవర్తిస్తూ పూజా సంభారాలను కూడా ఆలోచించకుండా నన్ను కొట్టి హింసించి వాటిని సంగ్రహించావు. నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి నువ్వు బ్రహ్మరాక్షసుడవై పడి ఉండడమని ఆ విప్రుడు నన్ను శపించాడు. విప్రుడి పాదాల మీద పడి శాప విమోచనం కొరకు ప్రార్థించాను. గోదావరి తీరాన మర్రి చెట్టు కొమ్మలను పట్టుకుని ఉన్న నిన్ను ఒక విప్రుడు అనుగ్రహించి ఉద్ధరిస్తాడని శాప విమోచనం చెప్పాడు. అతడు చెప్పిన ఆ మహానీయుడివి నువ్వే కనుక నన్ను అనుగ్రహించి నన్ను శాపభారం నుండి విముక్తినిచ్చే అని తత్వనిష్ఠుణ్ణి ప్రార్థించాడు. ఇంతలో రెండవ బ్రహ్మరాక్షసుడు తత్వనిష్ఠుని దగ్గరకు వచ్చి, మహానుభావ, నేను ద్రవిడ దేశస్థుడిని, మందిరము నా స్వగ్రామము, నేను ఆ గ్రామానికి అధికారిని. చమత్కారపూరితమైన మాటలు మాట్లాడడంలో నేర్పు కలిగిన నేను అనేక మందిని మోసం చేసి వారి వద్ద నుండి ధనాన్ని నగలను తీసుకునేవాడిని. నాకు తెలిసి ఎవ్వరికి ఏనాడు పట్టెడన్నం పెట్టలేదు, పూచిక పుల్ల దానం చేయలేదు. ఎవరి పట్ల దయా దాక్షిణ్యం లేనివాడై ప్రవర్తించిన కారణంగా నేను ఇలా బ్రహ్మరాక్షసునిలాగా జీవితాన్ని గడుపుతున్నాను. నన్ను నీవు ఈ పాప పంకిలంలో నుంచి బయటపడేసి రక్షించమని చెప్పి ప్రార్థించాడు తత్వనిష్ఠుడిని. ఇక మూడవ బ్రహ్మరాక్షసుడు కూడా తన గాథను తత్వనిష్ఠుడితో ఈ విధంగా మొరపెట్టుకున్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నేను ఆంధ్రదేశము వాడినే, వైష్ణవాలయంలో అర్చకుడిని. అర్చకుడికి ఉండవలసిన మంచి లక్షణాలేవి నాలో లేవు. ఆలయంలో నేను చేయకూడని అత్యాచారాలు ఎన్నో చేశాను. భక్తులను పీడించాను, స్త్రీలను అవమానించాను, బంధువర్గాన్ని దూషించాను. భగవంతునికి సంబంధించిన స్థిరచర ఆస్తులను వేశ్యలకు సమర్పించాను. భార్య బిడ్డల మంచి చెడులను ఏమాత్రం పట్టించుకోలేదు. వారి పట్ల ఏనాడు శ్రద్ధ చూపలేదు. ఆలయంలో భగవంతునికి చేయవలసిన నిత్య నైమిత్తిక కార్యకలాపాలను, ఉత్సవాలను, ఆరాధనలను అశ్రద్ధతో నిర్లక్ష్యం చేశాను. ఇహలోకంలో అనుభవించే సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు, వాటి పట్ల నాకు గల వ్యామోహం ఏవి శాశ్వతం కాదని తెలుసుకోలేకపోయాను. ఆ కారణంగా నేను చేసిన దుష్కృత్యాలకు అంతే లేదు. కొంతకాలానికి క్రమంగా ప్రజలకు నా దురాగతాలు తెలిసినాయి. వాళ్ల ఆగ్రహానికి గురయ్యాను. నేను అన్యాయంగా సంపాదించిన సంపదలు కొన్ని తరిగిపోయినాయి.
కొన్ని తొలగిపోయినాయి. ఊరివారు నన్ను తరిమి కొట్టారు. అడవులు వెంబడి పడి ఆకులు అలములు తింటూ కాలం గడిపాను. కొంతకాలానికి ప్రాణాలను పోగొట్టుకున్నాను. నరకానికి వెళ్లి అక్కడ పడరాని పాట్లు పడ్డాను. ఆ తర్వాత ఎన్నో నీచమైన జన్మలను ఎత్తాను. చివరకు ఈ బ్రహ్మరాక్షస రూపాన్ని పొందాను. కనుక ఈ బాధల నుండి నన్ను రక్షించగలవాడివి నువ్వే. నిన్ను చూసి చూడగానే నాకు గత జన్మ స్ఫురణకొచ్చింది. మాకు ఈ బ్రహ్మరాక్షస జన్మల నుండి విముక్తిని కలిగించును అని ప్రార్థించాడు. బ్రహ్మరాక్షసులారా, మీ జీవిత గాథలు బాధలు పూర్తిగా తెలిసినాయి. మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా ప్రస్తుతం పడుతున్న పశ్చాత్తాపం కారణంగా పరమ పునీతులైనారు. హరినామాన్ని విని వినగానే మీకు గత జన్మలు గుర్తుకు వచ్చినాయి. మీకు ఇక మీదట ఈ రాక్షస జన్మలు తొలగిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్నది కార్తీక మాసం. ఈ మాసంలో పవిత్రమైన జలాలలో స్నానం చేసి వాళ్ళకి పుణ్యగతులు లభిస్తాయనే మాట సత్యం. కనుక మీరు కూడా నా వెంట రండి అంటూ వాళ్ళని వెంటబెట్టుకుని గోదావరి నదికి వెళ్లి తనతో పాటు వారిని గోదావరి పవిత్ర స్నానం చేయించాడు. తాను కూడా భక్తి ప్రత్తులతో నదీ స్నానం చేసి శుచి అయినాడు. దాని వలన తనకు కలిగిన ఫలితాన్ని ఆ బ్రహ్మ రాక్షసులకు ధారపోశాడు. అంతే, ఆ క్షణంలోనే వారికి గల ఆ రాక్షస జన్మలు అంతమైపోయాయి. అంతరిక్షంలో నుంచి దివ్యమైన పుష్పక విమానం వచ్చి వాళ్ల ముగ్గురిని ఎక్కించుకుని కైలాసానికి తీసుకుని వెళ్ళింది. ఆ విధంగా ఆ బ్రహ్మ రాక్షసులు ముగ్గురు ముక్తిని పొందారు. పరోపకార పుణ్యయ పాపయ పరపీడనం అని వ్యాస మహర్షి సూక్తిని గుర్తు చేస్తున్నది వీరి చరిత్ర.
ఇంతటితో కార్తీక పురాణం ఈరోజు అధ్యాయం పూర్తి చేసుకున్నాం. రేపు మరొక అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో ప్రతినిత్యం కార్తీక పురాణ పారాయణ మరియు ప్రముఖ పురాతన శైవక్షేత్ర దర్శనాలు మన ఛానల్లో చూడవచ్చు. కాబట్టి మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు అన్నీ మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఓం నమః శివాయ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.